Rebel star fans social మీడియాలో మినీ వరల్డ్ వార్ లాంటి యుద్ధమే చేస్తున్నారు. అంతా కొవ్వెక్కిన బాలీవుడ్ హీరోయిన్ వల్లే అంటున్నారు. ఇలాంటి వార్తల్లోనే రెబల్ ఫ్యాన్స్ ఫైర్ రిఫ్లెక్ట్ అవుతోంది. వరుసగా రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలని టార్గెట్ చేసి దీపికా పదుకొనే బలుపు ప్రదర్శిస్తోందంటున్నారు. తనవి గొంతెమ్మ కోరికలని అప్పట్లో స్పిరిట్ విషయంలో సందీప్ రెడ్డి వంగనే తేల్చాడు. అదో పెద్ద వివాదమైంది. కట్ చేస్తే ఇప్పుడు కల్కి టూ నుంచి కూడా దీపికని పంపించారు. దానికంటే నీ అతి చాలంటూ గెంటేశారనడం ఉత్తమం. అయితే కేవలం తన కండిషన్స్ వల్లే తనను పంపించారా? ఇంతకీ తన కండిషన్స్ మీద జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? ఎందుకు వరుసగా ప్రభాస్ మూవీల విషయంలో దీపిక ఇలా ప్రవర్తిస్తోంది? రెబల్ ఫ్యాన్స్ ఫైర్ అవడంలో తప్పు లేదా? నార్త్ ఇండియాలో దీపిక పిఆర్ టీం విషం చిమ్మడంలో భయంకరమైన చరిత్ర కలిగి ఉందా? దీపిక రెస్పాండ్ అయ్యే వరకు ఈ సోషల్ మీడియా వార్ కొనసాగుతూనే ఉంటుందా? Take a look.
Rebel star ప్రభాస్తో Bollywood star Deepika Padukone డైరెక్ట్గా కాదు కానీ ఇండైరెక్ట్గా పెట్టుకుంది. ఇప్పుడు తన కర్మ కాలుతుంది. స్పిరిట్ మూవీ నుంచి బయటకు వచ్చినప్పుడు అదేదో సందీప్ రెడ్డి వంగకే అంత సీన్ లేదు కాబట్టి తను బయటకు వచ్చిందన్నారు. మరి కల్కి టూ నుంచి కూడా తనని ఎందుకు గెంటేసినట్టు? తన ఓవర్ యాక్షన్ అయినా? నిర్మాత అశ్విని దత్ అలానే వైజయంతి మూవీస్ ఇచ్చిన ట్వీట్తో దీపికా పదుకొనే పరువు బాలీవుడ్ మీడియాలో పోయింది. కల్కికి తీసుకున్న రెమ్యునరేషన్ కాకుండా కల్కి టూకి ఇరవై ఐదు శాతం అదనంగా రెమ్యునరేషన్ పెంచడమే కాదు, తన ఇరవై ఐదు మంది స్టాఫ్కి శాలరీసు, వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్లో అకామిడేషన్, ఇవి సరిపోదన్నట్టు రోజుకు ఐదు గంటలే షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తాననటం, ఇలా చాంతాడంత లిస్టు చెబితే వైజయంతి మూవీస్ తనను గెంటేసిందట. ఆల్రెడీ కల్కి టూలో తన పాత్ర కూరలో కరివేపాకులా చాలా లిమిటెడ్గా ఉంటుంది. అది కూడా ముప్పై రోజుల కాల్ షీట్స్ కోసమే ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని వైజయంతి మూవీస్ ఓ నిర్ణయానికి వచ్చే ఇలా అఫీషియల్గా దీపిక ఓవర్ యాక్షన్కి బ్రేక్ వేసింది. రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఈ విషయంలో మామూలుగా కాదు, గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పోస్ట్ చేసిన ట్వీట్లో కమిట్మెంట్ లేకపోవటం అన్న మాట చెప్పుతో కొట్టినట్టయిందని హిందీ మీడియా హైలైట్ చేస్తోంది. దీపికా పదుకొనే రియాక్ట్ అయితే తప్ప సోషల్ మీడియాలో రెబల్ ఫ్యాన్స్తో దీపికా పీఆర్ ఫ్యాన్స్ గోల ఆగేలా లేదు. నిజం చెప్పాలంటే దీపిక యాటిట్యూడ్ చూపించడం వల్లే స్పిరిట్, కల్కి టూ రెండింట్లోంచి బయటికి వెళ్లాల్సి వచ్చింది. అప్పట్లో స్పిరిట్ కథ చెబితే ఓకే అని ముప్పై కోట్ల రెమ్యునరేషన్ అడిగిందన్నారు. అప్పుడు ఇలానే ఇరవై ఐదు మంది స్టాఫ్కి ఫైవ్ స్టార్ హోటల్ ఫెసిలిటీ, రోజుకు ఐదారు గంటలే షూటింగ్ అని కండిషన్ పెట్టడంతో చిరాకేసి తన ప్లేస్లో తృప్తిని తీసుకున్నాడు సందీప్. ఇది నచ్చక తన పీఆర్ టీం కథని లీక్ చేసి హీరోయిన్ పాత్ర మీద బురద జల్లబోతే అప్పట్లో అదో వివాదంగా మారింది. ఏది ఏమైనా కల్కి డైరెక్టర్ నాగశ్విన్ చేసిన ట్వీట్ కూడా దీపికా వైపే వేళ్లు చూపెట్టేలా చేసింది. నువ్వు గతంలో ఏం జరిగిందో మార్చలేవు, కానీ భవిష్యత్తు ఏం జరగాలో ఎంచుకోగలవు, అదే కర్మ సిద్ధాంతం. సో దీపిక కర్మ అనుభవిస్తోందంటున్నారు. రెబల్ ఫ్యాన్స్ మాత్రం దిక్కుమాలిన పెయిడెడ్ బాలీవుడ్ పీఆర్ టీంతో సోషల్ మీడియాలో గట్టిగానే ఫైట్ చేస్తున్నారంటున్నారు.